సం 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 సాక్షిభూతం వికసితవదనం పింగళాక్షం సురక్షం సం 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 సత్యగీతం సకలమునినుతం శాస్త్ర సంపత్కరీయం సం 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 సామవేదం.
కిషన్ రెడ్డి ఎప్పుడు మా గల్లీకి వచ్చినా మమ్మల్ని మంచిగా చేసి, మాకు రోడ్డు చేసిండు, పింఛన్లు చేసిండు, మాకు మంచి చెడ్డలు మంచిగా చూసి.
సకల దిశయశం రామదూతం నమామి. హం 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 హంసరూపం వికటముఖం.
కిషన్ రెడ్డి గారు గత 15-20 సంవత్సరాల నుంచి అంబర్పేట నియోజకవర్గంలో చాలా పనులు చేశారు.
యూత్ సపోర్టు కిషన్ రెడ్డి ఇప్పటి నుంచి కాదు, గత 10 సంవత్సరాల నుంచి.
మెయిన్ మా కమిటీ హాల్, ఈ హాస్పిటల్ డెవలప్, ఇంకా స్కూల్ డెవలప్ కూడా బాగా చేసిండు.
అయ్యో కిషన్ రెడ్డి అంటే మాకు ప్రాణం అయ్యా, మంచోడు ఆయన, ఎంత మంచోడు లేనే లేడు, మంచోడు ఆయన.
కార్డులు లేని వాళ్ళకి కార్డులు చేసిండు, ఇక్కడ రోడ్లు బాగా చేసిండు, కొంచెం కమ్యూనిటీ హాల్ కట్టించిండు మా దగ్గర కిషన్ రెడ్డి సార్. గెలిస్తే మళ్ళా కూడా మాకు ధైర్యం ఉంటుంది మళ్ళా.
సింహనాదం అమృతకరతలం ఆది అంత్య ప్రకాశం ఇం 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 చిత్స్వరూపం సకల దిశయశం రామదూతం నమామి.